అందరికీ నమస్కారం అండి. ఎన్నికల వేల జగన్ కు 104, 108 సిబ్బంది షాక్ ఇవ్వడం జరిగింది. ఆ వివరాలు ఏంటో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ప్రతి ఒక్కరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మీకు అందరికన్నా ముందు తెలియజేస్తాను. జగన్ కి షాక్ మీద షాక్ తగులుతూనే ఉంది. ఇప్పటికే అంగన్వాడీ, మున్సిపల్ కార్మికులు సమ్మెలు చేస్తుంటే వాళ్ళ డిమాండ్లు ఎలా పరిష్కరించాలా అని తలపట్టుకుంటున్న నేపథ్యంలో వైసీపీకి మరో బిగ్ షాక్ ఇచ్చారు 108, 104 సిబ్బంది. సమ్మెకు పిలుపునిస్తున్నట్లు ఈ రోజు ప్రభుత్వానికి నోటీస్ ఇవ్వనున్నారు 108, 104 సిబ్బంది. కాగా ఈ నెల జనవరి 23 నుంచి సమ్మె చేయనున్నారు. అయితే ఆర్థిక అంశాల దృష్ట్యా కాకుండా డిపార్ట్మెంట్ అంశాలపై సమ్మెకు వెళ్తున్నట్లు స్పష్టంగా తెలుస్తోంది. కాగా 104, 108లో 18 ఏళ్లుగా పనిచేస్తున్న వాళ్లను ఆర్టీసీ కాంట్రాక్ట్ డ్రైవర్స్ గా తీసుకోవాలన్న డిమాండ్ కూడా వినిపిస్తోంది. అయితే 104ని హెల్త్ సెంటర్ కి అప్పగించడం ద్వారా సంవత్సరానికి 100 కోట్లు ఆదా అవుతుందని సిబ్బంది పేర్కొంటున్నారు.